హాయ్ అండి, welcome to our channel Ammupandukrishnaji YouTube channel. ఈరోజు మనము బోటి ఫ్రై ఎలా చేయాలో చూద్దాం. ఈ బోటిని 2-3 సార్లు బాగా శుభ్రం చేసుకున్నానండి. అయినా దీంట్లో కొద్దిగా వాసన ఉంటుంది కాబట్టి దీన్ని ఫస్ట్ ఒక కుండలో వేసుకొని ఉప్పు, పసుపు, నీళ్ళు వేసుకొని కొద్దిసేపు ఉడకబెట్టి ఆ నీటిని తీసేస్తానండి. తర్వాత కుండలోకి వేసుకుంటున్నానండి. ఇది ఉప్పు, పసుపు దీంట్లో వేసి కొద్దిసేపు ఉడకబెడతానండి. బోటి ఉడికిందండి, ఇంకా దింపేసుకోవడమే దీన్ని. ఈ వాటర్ను గిన్నెలోకి తీసుకుంటున్నానండి. ఈ వాటర్ను వేరే గిన్నెలోకి తీసుకున్నానండి. ఈ వాటర్ తీసుకోకపోతే నీసు వాసన వస్తుందండి, అందుకని అవతలికి తీసుకున్నాను. ఉప్పు, పసుపు, నీళ్ళు వేసుకొని కొద్దిగా ఉడకబెట్టుకున్నాను. ఇప్పుడు ఇలా తయారైంది. దీన్ని బోటి ఫ్రై చేసుకుందాం రండి. మరీ మెత్తగా కాకుండా మరీ గట్టిగా కాకుండా ఉండాలండి. మళ్ళీ ఫ్రై చేసుకుంటాం కదా, అప్పుడు కూడా కొద్దిగా ఉడకబెట్టాల్సి వస్తుంది. పొయ్యిపై గిన్నె పెట్టుకున్నానండి. దీంట్లో కొద్దిగా ఆయిల్ వేసుకుంటున్నాను. ఫ్రైకి సరిపోయేలాగా ఆయిల్ వేసుకుంటున్నాను. కొద్దిగా ఎక్కువే వేసుకుంటున్నానండి నేనైతే. ఫ్రైకి ఆయిల్ వేసుకుంటున్నానండి. కుండలోకి ఆయిల్ వేసుకుంటున్నాను. బోటి ఫ్రైకి కొద్దిగా ఎక్కువనే ఆయిల్ పడుతుందండి. ఆయిల్ హీట్ అయిందండి. కుండలు ఆయిల్ హీట్ ఎక్కిందండి. ఆనియన్స్ వేసుకుంటున్నానండి. ఆనియన్స్, పచ్చిమిరపకాయలు, కొద్దిగా అల్లం వెల్లుల్లి పేస్ట్, కర్రీ లీవ్స్ అండి, కొద్దిగా ఫ్రై కావాలండి ఇది. కొద్దిగా పసుపు, ధనియా పౌడర్ అండి, ఇది కొద్దిగా వేసుకుంటున్నాను. గరం మసాలా పౌడర్, కారం కొద్దిగా ఎక్కువనే వేసుకుంటున్నామండి. మీకు సరిపడినంత మీరు వేసుకోవచ్చు. మంచిగా మగ్గిందండి ఇది. దీంట్లోకి బోటి వేసుకుంటున్నానండి. ఒక 15 నిమిషాలు వేగాలండి ఇది బోటి. వేగిన తర్వాత దింపేద్దాం. కొత్తిమీర కూడా వేసుకుంటున్నానండి దీంట్లోకి. మూత పెట్టేస్తాను కొద్దిసేపు. 15 నిమిషాలు అయిందని మన బోటి ఫ్రై ఎలా వచ్చిందో చూద్దాం రండి. ఎంతో బాగా ఫ్రై అయిపోయిందండి. వీటిని డిష్ అవుట్ చేసుకోవడమే అండి. ఇంకా వేడి వేడి అన్నంలోకి ఈ బోటి ఫ్రై ఎంతో బాగుంటుందండి. వేడి వేడి అన్నంలోకి ఈ బోటి ఫ్రై ఎంతో టేస్టీగా ఉంటుందండి.
పర్ఫెక్ట్. ఎంతో రుచిగా ఉండే బోటి ఫ్రై అన్నం రెడీ అయిందండి. మీకు వీడియో నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ చేసుకోండి. మా యూట్యూబ్ ఛానల్ పేరు Ammupandukrishnaji YouTube channel. Please support our channel. మా యూట్యూబ్ ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Ammupandukrishnaji YouTube channel. Thanks to all.